గత ప్రభుత్వం ఎన్నో వంకలు పెట్టి వృద్ధులకు, వితంతువులకు పింఛన్ను నిలిపివేశారని తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మండిపడ్డారు. తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నామని చెప్పారు. అంతేకాకుండా ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తూర్పు నియోజకవర్గం అభివృద్ధిలో ముందుకెళ్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలను ఒక్కొక్కటిగా పూర్తిగా నెరవేర్చడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు నిరంతరం కూడా కనుక్కునేటువంటి విధంగా, వాటికి ఎప్పటికప్పుడు పరిష్కరించేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా దర్బార్ పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గత 6 నెలల నుండి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడమే కాకుండా ఏవైతే ప్రజా సమస్యలు వస్తాయో క్షేత్రస్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఇల్లు పెద్దదుందనో, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేకపోతే కారు కొన్నారనేటువంటి నెపంతో అనేక మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు కూడా పెన్షన్లు ఎత్తేసినటువంటి పరిస్థితులు. ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో రేషన్ కార్డులు ఎప్పుడు అవసరమైనా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా పెన్షన్లు కూడా ఈరోజు మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి.